హాయ్.
సో ఎలా అనిపిస్తుంది ఆఫ్టర్ థర్టీ ఫోర్ ఇయర్స్ తర్వాత బాలకృష్ణ గారి movie Aditya three sixty nine re re release అవ్వడం?
నేనంటే అప్పుడు పుట్టలేదు.
హ్మ్.
మా నాన్న పుట్టుంటారు చిన్న చిన్న పిల్లలు. అప్పుడప్పుడు మా నాన్న చెప్తారు, ఆ movie Aditya sixty nine movie చూడండి చాలా బాగుంటది. బాలయ్య బాబు గారు యాక్టింగ్ కానీ సాంగ్స్ కానీ అప్పట్లోనే టెక్నీషియన్ ఉపయోగించి తీసారంటే మూవీ అయితే అసలు హండ్రెడ్ పర్సెంట్ పక్కా ఉంటుంది. ఆ ఎక్స్పెక్ట్ తీసుకుని వెళ్ళిన మూవీ చూడడానికి అసలు నాకైతే పిచ్చ పిచ్చగా నచ్చింది బ్రో. నేను అప్పుడైతే మిస్ అయ్యాను కానీ థియేటర్లో ఈ రోజు చూసి నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. ఒక బాలయ్య బాబు ఫ్యాన్గా చెప్తున్నాను, చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. మూవీ కూడా నాకు సూపర్ సూపర్ డూపర్గా నచ్చింది. ఎందుకంటే అప్పట్లోనే మనం ఇంత టెక్నీషియన్ ఉపయోగించి తీసారంటే బాలయ్య బాబు చాలా గ్రేట్ అసలు.
హ్మ్. సో అప్పట్లోనే నలభై కోట్లు కలెక్షన్ చేయడం జరిగింది.
అప్పట్లో నలభై కోట్లు అంటే అసలు థర్టీ ఫోర్ ఇయర్స్ బ్యాక్ నలభై కోట్లు అంటే అసలు.
ఒక సంచలనం. అవును. సో మ్యూజిక్ పరంగా చూసుకున్నట్టయితే సాంగ్స్ ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారి సాంగ్స్ కానివ్వండి, జానవులే నెర జానవులే.
జానవులే నర జానవులే అనే సాంగ్ మా డాడీ గారు ఇప్పుడు కూడా టేప్ రికార్డ్లో పెట్టుకుని అప్పట్లో వినేవాళ్ళు. ఇప్పట్లో అప్పుడప్పుడు సాంగ్స్ పెట్టుకుంటారు మ్యూజిక్. చాలా అంటే చాలా బాగా నచ్చింది సాంగ్.
హ్మ్.
అప్పట్లోనే అంత మనకు మెలోడీ అందించిన బాలసుబ్రహ్మణ్యం గారికి అయితే ఇక్కడ భూమి మీద లేరు, మిస్ అయ్యారు అతను. కంగ్రాట్స్ చెప్తున్నాం మనం, ఎందుకంటే సక్సెస్ అంటారు దాన్ని. సక్సెస్ సక్సెస్ కోసం మనం కష్టపడాలి, కష్టపడుతూనే ఉన్నాం.
సో నిజంగా మీకు ఒక అవకాశం వస్తే టైమ్ మిషన్‌లో ఒక వెయ్యి సంవత్సరాలు వెనకకి పోవాలంటే <chuckles> ఆహా!
నేను వెయ్యి కాదు బ్రో, రెండు వేల సంవత్సరాలు వెనక్కి వెళ్తాను. ఎందుకంటే వజ్రాలు వైడూర్యాలు ఆ రాణులు ఎలా ఉంటారో రాజులు ఎలా ఉంటారో చూడడం నాకు కూడా చాలా ఆనందం.
ఓకే. అన్నీ తీసుకొని వచ్చేస్తారా మెషిన్‌లో? చూడ్డానికెళ్తారా? లేదంటే అవన్నీ పట్టుకొని వచ్చేస్తారా?
అన్ని పట్టుకుని నేను వచ్చేస్తాను ఖచ్చితంగాను.
<chuckles> హ్మ్.
నా టైం దొరికిందంటే నేను రెండు వేల సంవత్సరాలు వెనక్కి వెళ్ళి అన్ని పట్టుకుని అయితే వచ్చేస్తాను.
హ్మ్.
ఎందుకంటే ఎవరు ఎవరు వదులుకుంటారో అలాంటి ఛాన్స్ అయితే మీరే వదులుకోరు, అలా నేను ఎందుకు వదులుకుంటాను.
ఓకే. హ్మ్.
దయచేసి నన్ను ఈ మిషన్ ఎక్కించండి, రెండు వేల సంవత్సరాలు వెనక్కి వెళ్ళి ఖచ్చితంగా తిరిగి వస్తాను.
హ్మ్.
రాజులు రాణులు వజ్ర వైడూర్యాలు మనకైతే మరులు అన్నింటినీ తీసుకుని నేనైతే వస్తాను.
సో అప్పట్లో తరుణ్ చైల్డ్ ఆర్టిస్ట్‌గా ఫస్ట్ టైమ్ చూసాము.
ఆ తరుణ్ తరుణ్ చైల్డ్ ఆర్టిస్ట్ అప్పట్లో తరుణ్కి తరుణ్కి వచ్చేసి nine years Nine years ఉన్నప్పుడే తరుణ్ సెకండ్ మూవీ అనుకుంటే ఇది.
okay. హ్మ్.
ఫస్ట్ మూవీ దానికన్నా చిరంజీవి గారి మూవీలో యాక్ట్ చేశారు. తర్వాత మనకి ఆదిత్య సిక్స్టీ నైన్లో చైల్డ్హుడ్ క్యారెక్టర్ అయితే చేశారు. చాలా బాగుంది తరుణ్ క్యారెక్టర్ అయితే, మనం గుర్తుపట్టలేం తరుణ అనిపిస్తుంది, అంత బాగుంది నిజంగా. బాగా అయితే చాలా బాగా యాక్టింగ్ చేశారు.
సో ఇదే మూవీని బాలకృష్ణ గారి అబ్బాయి మోస ఆహ్, వాళ్ళ అబ్బాయి తీస్తే ఎలా అని ఉంటదండి?
ఆ తీయచ్చు బ్రో దీన్ని. ఇప్పుడున్న టెక్నిక్ టెక్నిక్ ఉపయోగించుకొని దీన్ని ఒక కమర్షియల్ వేలో తీసుకోవచ్చు.
హ్మ్.
ఎగ్జాక్ట్లీ చెప్పాలంటే రోబో టూ రోబో వన్ ఉన్నాయి కదా, ఆ వేలో అయితే దీన్ని ఎక్స్టామిట్ చేయొచ్చు స్టోరీని. సేమ్ స్టోరీ సేమ్ నేమ్ పెట్టుకున్నా సరే ఇప్పుడున్న టెక్నీషియన్ ఉపయోగిస్తే ఫైట్స్ కానీ ఆ మ్యూజిక్ కానీ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ పెట్టి డెవలప్ చేయొచ్చు.
హ్మ్.
హాలీవుడ్ రేంజ్ లో తీయచ్చు. బాలయ్య బాబు గారు అబ్బాయి చేస్తే మోక్షజ్ఞ హీరోగా పరిచయం అయ్యి ఈ మూవీతో వచ్చాడంటే సో వెయ్యి కోట్లు కొట్టడం అయితే పక్కా.
హ్మ్. బాహుబలి రికార్డులన్నీ బద్దలు కొట్టాయి.
బాహుబలి రికార్డు అన్ని బదలేసుకోండి.
ఓకే.
మొన్న వచ్చిన పుష్ప పుష్ప రికార్డు కూడా బదలేసుకోండి. ఎందుకంటే ఆ క్రేజ్ అటువంటిది మూవీకి ఉన్న క్రేజ్.
సో మీకు ఇందులో బాగా నచ్చిన సీన్ అంటే ఏదుంది?
నాకు బాగా నచ్చిన సీన్ ఏంటంటే మన మిషన్ దిగి బాలయ్య బాబు ఫైట్ చేస్తాడు చూడు, అసలు ఆ ఫైట్ సీన్ డిజైన్ చేసినప్పుడు చాలా అంటే చాలా బాగా నచ్చింది.
ఓకే.
ఆ ఫైట్ సీన్ నేను ఫోన్లో కూడా సో మెనీ టైమ్స్ చూసా. అండ్ థియేటర్లో చూసినప్పుడు అయితే ఫుల్ ఎక్సైట్ అయ్యాను నేనైతే ఆ fight scene.
So first time మీకు ఈ మిషన్ చూసినప్పుడు ఎలా అనిపించింది మూవీలో ఒక కొత్త?
నాకు అసలు ఈ మిషన్ చూసినప్పుడు అమ్మ ఏంట్రా ఇది, ఏంటి విచిత్రంగా ఉంది. అసలు ఇది ఇలా ఎలా క్రియేట్ చేశారా అనిపించింది. ఇక్కడ వచ్చి ఇంకా ఎక్సైట్మెంట్ ఫీల్ అయ్యాను నేను.
హ్మ్.
అసలు ఇలాంటి మిషన్ అనేది ఒకటి ఉందా, ఆ, ఏంటి దీని గొడవ ఏంటి అసలు.
ఓకే.
లోన్కి వెళ్ళాను, ఎక్కాను, చూసాను నేను లోన్కి వెళ్ళాను, ఎక్కాను, ఒక రౌండ్ వేసారు నన్ను, మనీ ఏం తీసుకోలేదు, ఫ్రీగానే రౌండ్ వేసారు.
హ్మ్.
చాలా అంటే చాలా బాగుంది అసలు.
ఓకే.
ఓకే.